హలో అండి, అందరికీ నమస్కారం. I Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు ఒక మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. నైట్ నుంచి అయితే అంటే టూ డేస్ నుంచి అండి ఫుల్ వర్షాలు అనమాట. దగ్గర దగ్గర వన్ మంత్ నుంచి అయితే కంటిన్యూగా వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్ అనమాట. అమ్మ వాళ్ళు వచ్చారని చెప్పాను కదా మొన్నటి వ్లాగ్లో. నిన్న సండే కాబట్టి వ్లాగ్ అయితే పోస్ట్ చేయలేదు. ఇంకా మీరు రెస్ట్ తీసుకుంటారు, నేను రెస్ట్ తీసుకుంటాను అని చెప్పి. ఇంకా తర్వాత అయితే మార్నింగ్ అండి, నైట్ నుంచి ఫుల్ వర్షం పడుతూ ఉందన్నమాట. చూసారు కదా బయట అండ్ ఇక్కడ అంతా చూసినట్లయితేనే మీకు అర్థమైపోతుంది చాలా ఎక్కువ వర్షాలు పడుతున్నాయి. చాలా వరకు వాతావరణం అనేది చల్లబడుతూ ఉంది. అంటే మనం ప్రజెంట్ క్రియేట్ చేసే ఈ వీటన్నింటి వల్ల అంటే మొక్కలన్నీ నరికేయడము అండ్ కాలుష్యము, చెత్త చెదారం ఎంత కంట్రోల్డ్గా ఉన్న ఉండాలి అన్నా మన ప్రమేయం లేకుండానే జరిగిపోతూ ఉన్నాయి. సో దానివల్ల ఇంకా వర్షాలు ఇంకా వద్దే ఉండే కొద్దీ ఉండే కొద్దీ వర్షాలు అనేవి ఉండవు అని చెప్పేసి ఒక థాట్లోకి వచ్చేసాను నేనైతే, నిజం చెప్తున్నా. బట్ ఈ ఇయర్ వర్షాలు పడుతూ ఉంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అన్ని మొక్కలు కానీ చూడండి ఎంత ప్రశాంతంగా ఉన్నాయో. అండ్ వానతో పాటు గాలి కూడా వస్తుందండి. దానివల్ల మన ఇంటి ముందు ఉంది కదా నందివర్ధనం, ఆ చెట్టు అయితే నందివర్ధనం కాదు కస్తూరి చెట్టు, అవన్నీ కూడా పడిపోయాయండి. అంటే గాలికి వేర్లతో సహా కొంచెం ఊడిపోయి వచ్చేసింది అనమాట. బరువు ఎక్కువైపోయి చెట్టు. ఇంకా ఆ చెట్టునైతే కొంచెం కొమ్మలు అవి నరికేద్దాము అని చెప్పి అనిపించింది. అంటే అంతకు ముందు రోజు కూడా చెట్టు పడిపోయింది అండ్ ఇప్పుడు కూడా పడిపోయింది. ఇంకా మనం అలా వదిలేస్తూ ఉంటే అంటే మొక్క మొదలు కూడా బాగా కదిలిపోయింది అనమాట. మొక్క చనిపోతుంది అని చెప్పేసి బరువు బరువు కోసం అని చెప్పి ఇంకా దాన్ని అయితే కొట్టేయాలి అని చెప్పేసి అనుకుంటున్నాము. కొట్టేసి ఇంక మళ్ళీ చిగుర్లు వస్తే మళ్ళీ అంత బాగుంటుంది కదా. వర్షాలు ఎలాగో పడుతున్నాయి కాబట్టి ఫ్రెష్గా కొత్త చిగుర్లు వస్తాయి, మొక్క హెల్తీగా ఉంటుంది. అండ్ దానికి కూడా అంత వెయిట్ అంటే చూడండి కొమ్మలు ఎంతెంత లావ్ అయిపోయాయో. దగ్గర దగ్గర టూ ఇయర్స్ అయింది చెట్టు పెట్టి. మనం ఇల్లు కొన్న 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 తరువాత నుంచి కూడా పువ్వులు పూస్తూనే ఉంది. అంటే దానికి ముందే పెట్టారు కదా, సో అందుకని చెప్పి ఇంకా మొక్కనైతే కొంచెం కొమ్మలై నరికేయాలనుకుంటున్నాం. చూసారు కదా ఎలా పడిపోయిందో గాలికి. నిన్నైతే మరి మొక్క మొత్తం కింద పడిపోయిందండి, లేపి అలా పెట్టాము. ఈరోజు కూడా అదే పరిస్థితి కాబట్టి ఇంకా ఆ డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది. ఇంకా మనకి దేవుడికి పెట్టుకోవడానికి పువ్వులు కూడా ఏమి ఉండవు, అందుకని కొత్త మొక్కలు అయితే తెచ్చి నాటుతాను. అమ్మ వాళ్ళు ఎలాగో వచ్చారు కాబట్టి ఇంక ఈరోజు ఈ మట్టి ఇదంతా కూడా తీసి క్లీన్ చేయాలన్నమాట. చాలా పని ఉంది నాన్నకైతే.
ఆల్రెడీ.
మార్నింగ్ నుంచే స్టార్ట్ చేశారు. నేను కూడా ఈరోజు కొంచెం ఎర్లీగానే లేచాను. అమ్మ వాళ్ళు వచ్చారు కదా, నిద్ర పట్టదనమాట. వాళ్ళు ఉన్న కొంతసేపు అయినా కానీ వాళ్ళతో మాట్లాడాలి. అంటే అందులో కూడా ఇంట్లో మనుషులు ఉన్నారనుకోండి, టైంకి మనం టీ ఇవ్వడం కానీ టిఫిన్స్ చేయడం కానీ ఇవన్నీ చేయాలి కదా. ఇంకా ఆ ఉద్దేశంతో ఆ నిద్ర లేకపోయినా నైట్ పడుకునేసరికి కూడా లేట్ అయింది. అయినా కానీ నిద్ర పట్టట్లేదు అనమాట. లేచేసాను సిక్స్కి. అమ్మ వాళ్ళైతే ఇంకా ఫైవ్ థర్టీ నుంచే లేచేసి ఉన్నారు. ఇంకా లేచి ఇంక ఇవన్నీ కూడా చెప్తూ ఉన్నాను అనమాట. ఈ మొక్కలు తీసేద్దాము అండ్ ఇది నందివర్ధనం చెట్టు ఉంది కదండి, దీన్ని కూడా తీసేసి ఇంటి ముందు పెడదాము అని చెప్పేసి అనుకుంటున్నాము. ఎందుకంటే ఈ ఒక్క మొక్క మొత్తం ప్లేస్ని ఆక్యుపై చేసేస్తూ ఉంది, దానివల్ల ఏ మొక్క గ్రో అవ్వట్లేదు.
సో ఇంకా దానికి కూడా అక్కడ సేఫ్టీ కాదనిపించింది నాకు. సో ఇవన్నీ చేంజెస్ అయితే ఉన్నాయి, చూద్దాం ఎంతవరకు అవుతుంది అని. ఇక్కడ నుంచి అయితే నేను మార్నింగ్ వ్లాగ్ స్టార్ట్ అవుతుందండి. తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి వ్లాగ్ చూడడం అయితే కంటిన్యూ చేయండి. ఇంకా చూసారు కదా, మొక్కనైతే నరికేసామన్నమాట. మళ్ళీ ఏమనుకోవద్దు పూచే చెట్టుని అలా తీసేశారు అని. ఇంకా దానికోసమే అండి, ఇంకా తీసేసాం కదా, ఇప్పుడు దీనికి మట్టి పోసేస్తామన్నమాట. మట్టి పోసేసి ఇంకా చూడండి ఎలా కదులుతుందో. ఇంకా అలాగ రోజు ఉంటే ఊడిపోయి వచ్చేస్తుంది. ఇంకా నేను చేయాలి అంటే చేయలేను, ఇంకా అందుకని అమ్మ వాళ్ళు ఉన్నప్పుడే చేయించేస్తున్నాను అనమాట. మొక్కలు చూసారు కదా ఎంత గందరగోళం అయిపోయి ఉన్నాయో. ఇంకా మల్లె చెట్టుకు కూడా ఆకులన్నీ కట్ చేసేద్దాం అనుకుంటున్నాం. అది చాలా పెద్దగా అయిపోయింది, ఇంకా సీజన్ కూడా లేదు కాబట్టి. సో దానికి కూడా ఆకులు ఎక్కువ ఉన్నా కానీ వేస్ట్ మొత్తం పురుగులాగా వచ్చేసింది. అందుకని చెప్పేసి ఆ మొక్కను కూడా కొంచెం కట్ చేసేసాము. ఇంకైతే టైం అయిపోయింది కదా, వర్షం కూడా అప్పటికే చిన్న చిన్న చినుకులు అయితే పడుతూనే ఉన్నాయి. ఇంక నేనైతే లోపలికి వచ్చానమాట, టీ అవి పెడదాము అని చెప్పేసి. అమ్మ వాళ్ళకైతే ఫైవ్కి అంటే లేచిన వెంటనే తాగడం అలవాటు. బట్ నాకేంటి అంటే ఇంట్లో లేచిన తర్వాత బయట పని అయిపోయి ఇంట్లో కూడా అంతా ఇల్లు చిమ్ముకోవడము, గ్యాస్ దగ్గర అంతా క్లీన్ అయిపోయిన తర్వాత ప్రశాంతంగా టీ కానీ కాఫీ కానీ తాగుతూ ఉంటాను కదా. సో నా కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటారనమాట, ఇంకా అవ్వలేదు అవ్వలేదు అని చెప్పి. ఇంకా సరే అని చెప్పి క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇంకా నేనైతే వచ్చి టీ పెట్టేస్తున్నా. ఇంకా అందరికీ కావాలి కదా, అమ్మకి నాన్నకి అండ్ సురేష్ గారు కూడా తాగుతా అన్నారు. టీ అయితే తాగుతారు తను, రెగ్యులర్గా ఏం కాదు పెడుతున్నాను కదా తాగుతావా అంటే, అందులో వర్షం పడుతుంది కదా కొంచెం చల్లగా ఉంటుంది, చల్ల చల్లగా వేడి వేడి టీ తాగుదాం అనేసరికి ఓకే అన్నారు. అందరికీ కలిపి అయితే టీ పెట్టేశాను. నెక్స్ట్ అయితే వాషింగ్ మిషన్లో బట్టలు వేశాను. నేను వేయను, వర్షం పడుతుంది కదా అంటే అమ్మ అన్ని బట్టలు ఎక్కడక్కడ ఉన్నాయి బాగోదు వేసేయి, ఆరేవి ఆరుతూ ఉంటాయి అని చెప్పేసి అన్నారు. బట్ నాకేంటి అంటే బట్టలు వేసిన తర్వాత మంచిగా ఎండకు ఆరాలండి. పైన సగం ఆరి ఆరి అది స్మెల్ వస్తూ మళ్ళీ కింద దారాలు కట్టి వేయడం అలాగ నచ్చదు. అంటే ఎప్పటికప్పుడు వేస్తూ ఉంటాను. ఈ మధ్య కాలంలో పిల్లలవి రెగ్యులర్ అయిపోయి ఎక్కువ పడిపోతూ ఉన్నాయన్నమాట. రెగ్యులర్గా వాషింగ్ మిషన్ యూజ్ చేయాల్సి వస్తుంది. మధ్యలో వారంలో ఒకసారి రెండు సార్లు గ్యాప్ ఇస్తున్నా. అండ్ ఇది మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు నిమాయిల్ తెచ్చాను, ఇది ఫ్లోర్ క్లీనింగ్కి బాగుంటుంది అని చెప్పేసి, చూద్దాం ఎలా ఉంటుందో అని. అండ్ వాడుతున్నాను కూడా అండి, పర్లేదు బాగానే ఉంది. అండ్ కాస్ట్ కూడా కొంచెం రీజనబుల్గా అనిపించింది, మనం నార్మల్గా వాడే లైజాల్ వాటికంటే కూడా బాగుంది. ట్రై చేయాలనుకున్న వాళ్ళు ట్రై చేయండి. ఇంక ఈ మొక్కనైతే తీసేసాం కదా, దీనికైతే కొంచెం మట్టి పోసేస్తామన్నమాట. అండ్ ఈ రోజ్ ప్లాంట్స్ ఇవన్నీ కూడా కట్ చేసేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నా. అన్నీ ఎలాగో అయిపోయాయండి మొక్కలు, ఎండలు బాగా వచ్చాయి కదా, మామూలుగా ఇంకా కుండీలు అయ్యుంటే ఎండలకి చనిపోయి ఉండేవి. ఇంకా నాన్న ఇవన్నీ కట్ చేయమంటా ఉంటే ఏం పని లేదు, అన్ని మొక్కలన్నీ కట్ చేసేసేయండి పీకేసేయండి అంటున్నారు. నాటుకోవడం ఎందుకు, మళ్ళీ ఎక్కడెక్కడవన్నీ మొక్కలు తీసుకొచ్చి నాటమంటావు అని చెప్పి తిడతా ఉన్నారనమాట. అంటే మొత్తం తీసేయండి తీసేయండి అంటా ఉండేసరికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ ఈ కుండీలో బ్రహ్మకమల మొక్క నాటామండి. అది నాటి కూడా ఫైవ్ మంత్స్ అవుతుంది కానీ ఎలాంటి గ్రోత్ లేదు. ఇంకా నేను పీకేశాను, కింద వేద్దాము వస్తుందేమో అని చెప్పి.
సో బకెట్లో ఎందుకు, అందులోనే ఆ బకెట్ లోపల ఉండిందనమాట. కొంచెం నీడలో పెడదాం అనుకుంటే ఆ లోపలంతా కూడా తేనెటీగలు వచ్చేస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయో తెలీదు. ఇంకా దాన్ని అయితే బయట పెట్టాను. ఇంకా లోపలికైతే వచ్చేసాను. అమ్మ ఊరి నుంచి వస్తూ మునగాకు తీసుకొచ్చిందనమాట. మునగాకంటే నాకు ఒకప్పుడు ఇష్టం లేదు, ఇప్పుడు ఏంటి అంటే దూరంగా ఉంటున్నాం కదా, అప్పట్లో నచ్చనివన్నీ కూడా ఇప్పుడు నచ్చుతున్నాయి. అసలు మునగాకు తిని కూడా వన్ ఇయర్ దాకా అయిపోయింది. లాస్ట్ ఇయర్ ఎప్పుడో వెళ్ళినప్పుడు అమ్మ చేసి పెట్టింది. నేను వెళ్ళినప్పుడంతా కూడా దొరకాలి కదా చెట్టుకి, కొంచెం జీడ పట్టడం అలాంటి వాటి వల్ల మునగాకు దొరకలేదు. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అడిగాను, అప్పుడైతే ఆకులన్నీ రాలిపోయి ఉన్నాయి, లేదు. మన ఇంటి వెనకే చెట్టు ఉంది కదా, సో ఇంక ఈసారి అయితే కోసుకొచ్చింది అనమాట. లాస్ట్ టైం అడిగాను కదా అని చెప్పి కవర్లో కట్టుకొచ్చింది. ఇది అప్పటికప్పుడు చేసుకోవడం కంటే నెక్స్ట్ డేకి ఇట్లాగా కవర్లో కానీ లేదంటే క్లాత్లో కానీ చుట్టు పెట్టామనుకోండి మొత్తం రాలిపోతుంది. అప్పుడు చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. చాలామంది మునగాకుతో రకరకాల కర్రీస్ చేస్తూ ఉంటారు. అంటే మునగాకు పప్పు అని ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారు. బట్ మేమైతే మునగాకుతో ఓన్లీ తాలింపు మాత్రమే చేస్తుందండి అమ్మ. అది కూడా అమ్మ, నేనైతే ఏం చేయలేదు. ఇంకా అమ్మ అయితే కూర్చోనుందనమాట, ఏదో ఆలోచిస్తూ ఉంది. పిల్లలైతే ఇంకా లేవలేదు లౌక్య వాళ్ళు. ఇంకా నేనైతే టీ అయితే రెడీ అయిపోయాయి కదా, ఇంకా అందరికీ పోసిచ్చేద్దాము అని చెప్పేసి అయితే కిచెన్లోకి వచ్చాను. ఇంకా నిన్నంతా కూడా నిద్రలేదు కదా, నైట్ ఇంకా పడుకున్నాము. అయినా కానీ నిద్ర పట్టలేదు, అమ్మ వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పి.
ఇంకా అమ్మకి చేయడానికి కూడా ఏం పని లేదు, అందుకని సోఫాలో కూర్చుంది. అంటే మనకి సుజాత ఉంది కదా, తనైతే అంట్లు తోముతూ ఉందన్నమాట. ఇంకా తను లేకపోతే ఇంకా అమ్మ ఖాళీగా అయితే ఉండదు అట్లా కూర్చోడానికి ఫ్రీగా. ఇంకా తను చేసే పని తను చేస్తుంది కాబట్టి నేను లేచేలోపు, అంటే నేను సిక్స్కి లేచాను, నేను లేచేలోపే అంట్లు నార్మల్గా నేను లేచిన తర్వాత బయటేస్తాను. కాకపోతే ఇంకా నేను లేచేలోపే అంట్లు ఎక్కడొక్కడ అన్నీ బయటేసేసింది. బట్టలు ఉన్నాయి సోఫాలో, ఆ బట్టలన్నీ మడతలు పెట్టేసింది. అవన్నీ చేసేసి ఇంకా రిలాక్సింగ్గా కూర్చొని ఉందనమాట. బయటంతా కూడా మొక్కల దగ్గర చూస్తూ ఉండింది. ఇంకా లోపలికి వచ్చింది టీ తాగుదాం రాని. సో ఇంకా పిల్లలు కూడా లేచేశారు ఈలోపు. ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఈరోజు దోశ పిండి ఉందని చెప్పాను కదా, ఇంకా అది సరిపోతుంది. సో ఇంక ఇక్కడ ఏంటంటే అక్కడ వాష్ బేసిన్ ఉంది కదండి, దాన్ని నేను అసలు యూజ్ చేయనివ్వను. నేను మీకు చాలాసార్లు చెప్పుంటా, వాష్ బేసిన్స్ అన్న ఇలాంటివి ఎంత నీట్గా మెయింటైన్ చేసినా కానీ నాకు నచ్చవు అనమాట. అసలు దాన్ని నేను పిల్లల్ని కానీ సురేష్ గారిని కానీ నేనైతే అసలే వెళ్ళను. అక్కడ ఉందంటే ఉంది, దాన్ని తీయించేద్దాము అంటాను. బట్ ఏదో వాస్తు అలా కూడా ఉంటాయంట కదా, సో అలాగని చెప్పి సురేష్ గారు అనేసరికి ఇంకా ఉంచేశాను. ఇంకా నిన్న దేవుడి దగ్గర అంటే సారీ షాప్లో తాంబూలం పెట్టాం కదా, ఫోర్ మెంబర్స్కి ఇచ్చాము. ఇంకొకరికి తక్కువ అయితే ఇంకా అమ్మకి పెట్టామన్నమాట. అది అది చెప్తున్నా వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళు అని చెప్పి. ఇంకా నేనే ఇస్తానులేండి వెళ్ళేటప్పుడు. ఇంకా అవన్నీ పెట్టుంటే సర్దుతూ ఉంది. ఇంకా నేను అక్కడ ఆ వాష్ బేసిన్ దగ్గర వర్షం పడింది అనుకోండి, స్మెల్ వస్తుంది అనమాట. అంటే డ్రైనేజ్ ఉంటుంది కదా, దానివల్లనే ఏమో తెలీదు లైట్గా స్మెల్ వస్తూ ఉంటుంది. ఇంకా అందుకని దాంట్లో కొంచెం అది అది ఉంది కదా నిమ్మాయిల్ అండ్ అలాగే కొంచెం పినాయిల్ కూడా ఉంది.
సో అవి రెండు వేసేస్తే కొంచెం స్మెల్ తగ్గిపోద్ది అనమాట. అంటే లోపల నుంచి పైప్స్లోంటి స్మెల్ మాత్రమే వస్తుంది, క్లీన్గా లేక కాదు. ఇక్కడ మేము ఉండే దగ్గర ఏంటంటే డ్రైనేజ్ అనేది సరిగా లేదండి. అంటే కాలువలు అవి ప్రాపర్గా లేవన్నమాట. ఇప్పుడిప్పుడే హౌసెస్ కట్టుకుంటున్నాం కాబట్టి. సో దానివల్ల ఈ వర్షాలకి మురికి నీళ్ళు ఎటంటే అటు వెళ్ళిపోయి దానివల్ల ఏమో అప్పుడప్పుడు స్మెల్ వస్తుంటుంది వర్షాలు పడినప్పుడు. ఇంకా టీ తాగేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే నైన్కి స్టార్ట్ చేశాను. చెప్పాను కదా అమ్మ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు కొంచెం అన్నీ ఫాస్ట్గా తినడం అలవాటు. నేనైతే చట్నీ అవన్నీ ప్రిపేర్ చేశాను. ఎందుకంటే ఈరోజు మండే సారీ సాటర్డే కాబట్టి నాన్ వెజ్ కానీ అవేం పెట్టలేదు. ఇంకా అమ్మ వాళ్ళు రేపు కూడా ఉంటారు, రేపు ఈవినింగ్ బయలుదేరుతారు. సో అందుకని చెప్పి రేపు తెచ్చుకుందాంలే, ఈ రోజు వరకు అంతా నాన్ వెజ్ అనమాట. టిఫిన్ తినేసిన తర్వాత ఇంకా అమ్మ అయితే స్టార్ట్ చేసింది వంటలు. సో ఇంకా నేను కిచెన్లోకి రాక్కర్లేదనమాట, అన్నీ చేస్తూ ఉంది. గోంగూర తీసుకొచ్చారు, ఇది కూడా అమ్మ తెచ్చిందండి. ఎంత పుల్లగా ఉందంటే అసలు అది మామూలుగా లేదంటే అసలు తినలేకపోయాము, అంత పులుపుగా ఉండింది గోంగూర. గోంగూర అంత పులుపుగా ఉండడం నేనైతే ఫస్ట్ టైం చూసా. టేస్ట్ బాగుంటుందంట, కాకపోతే అమ్మకి రోలు అది లేక సరిగ్గా చేయలేకపోయింది. ఇంకా గోంగూర పచ్చడి అయితే వెంటనే ఇంకా టిఫిన్ తిన్నాము. టెన్కి అంతా స్టార్ట్ చేసేసింది, తొందరగా వంట అయిపోతే అయిపోద్ది, ఈ ఇంట్లో ఎంత చేసినా కానీ చేస్తూనే ఉంటాము, టైం తొందరగా అయిపోద్ది అని చెప్పేసి అమ్మ అయితే వంటలు స్టార్ట్ చేసేసింది అనమాట. ఇంకా ఈరోజు వంటలు అయితే గోంగూర అలాగే మునగాకు చెప్పాను కదా, మునగాకుతో తాలింపు చేస్తాను. ఇంకా పెరుగు అవన్నీ కామనే కదా, ఇంకా అవి సరిపోతుంది అనమాట. ఇంకా అంతకు మించి ఇంకేం చేయలేము ఈరోజు. ఇంకా నేను బయటికి వెళ్ళి కొన్ని మొక్కలు తెద్దాం అనుకుంటున్నా. ఇంకా బయట నాన్న అన్నీ క్లీన్ చేస్తూ ఉన్నారు కదా, ఇంకా మొక్కలు అంటే మొక్కలు కూడా కొత్తవి నాటుదాము, కొన్ని కుండీలు అవి ఖాళీ ఉన్నాయి, సో వాటిలో నాటేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఇంకా గోంగూర అంతా అయిపోయిన తర్వాత చూపిస్తాను చూడండి. అమ్మకి గోంగూర పచ్చడి చేయడం రాక మెహందీ చేసేసింది, బట్ టేస్ట్ అయితే బాగుంది. కానీ అమ్మకి మిక్సీ అలవాటు లేదు, సో మిక్సీలో వేసింది. దానివల్ల ఏంటంటే ఇట్లాగా మెత్తగా అయిపోయింది, చూసారు కదా ఇలాగ అయిపోయింది అనమాట. కానీ టేస్ట్ వైజ్ బాగుంది. ఇంకా నెక్స్ట్ మునగాకు ఫ్రై కూడా చేసేసారనమాట, చాలా బాగుండిందని మునగాకు. ఇంకా సంగటి ఉంటుంది కదా, సంగటిలో కూడా చాలా బాగుంటుంది మునగాకు, ఇట్లాంటి పచ్చళ్ళు అలాంటివన్నీ. సాల్ట్ ఏదో తక్కువ అయిందంట, కొంచెం సాల్ట్ అయితే వేసింది. ఇంకా మునగాకు కూడా రెడీ అయిపోయింది కదా. ఇంకా అమ్మ వంటలు చేసింది కాబట్టి అప్పుడే ఆకలి స్టార్ట్ అయిపోయింది. ఇంకా రైస్ అయితే అవ్వలేదు, అవుతుంది ఆల్మోస్ట్ అయిపోయింది అది కూడా. ఇంకా అయితే కొంచెంసేపు వెయిట్ చేసి తర్వాత అయితే తిన్నాము. సో ఏమైనా కానీ ఒకప్పుడు ఇలాంటి గోంగూర పచ్చళ్ళన్నా తాలింపులన్నా మునగాకులు ఇలాంటివన్నీ అసలు నచ్చేవి కాదు. ఇప్పుడు దూరంగా ఉంటున్నాం కదా, మనం రెగ్యులర్గా ఈ వంకాయ పులుసు, చికెన్, బిర్యానీస్ ఇవి తిని తిని ఇలాంటి ఫుడ్స్కి దూరం అయిపోతున్నాం కదా, అవి ఎప్పుడెప్పుడు తినాలా అని ఇప్పుడు అనిపిస్తూ ఉంటుంది. సో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మునగాకు చూపిస్తాను చూడండి. ప్రాసెస్ చూపిద్దాం అనుకున్నాను కానీ టైం అనేది నేను వీడియో ఎడిటింగ్ చేసుకుంటూ ఉన్నాను, దానివల్ల సెట్ అవ్వలేదు. బ్లౌజ్ డిజైన్స్ దగ్గర వాటి దగ్గర ఉంటున్నాను కదా దానివల్ల. అండ్ చాలా టేస్టీగా కూడా ఉండింది. మునగాకులో పువ్వులు ఉంటాయండి, ఆ పువ్వులు కూడా భలేగా అనిపిస్తాయి అనమాట తీయ తీయగా.
ఇంకా పొడి లైట్గా వేసింది, ఎవరికైనా తక్కువ అయితే యాడ్ చేసుకుందామని. ఈ పొడి తాలింపుల్లోకి చాలా బాగుంటుంది. అమ్మ డిఫరెంట్గా చేస్తుంది, ఈసారి ఎప్పుడైనా చేస్తే మీకు షేర్ చేస్తాను. ఇది వచ్చేసి మార్నింగ్ రైస్ ఏమో కొంచెం మిగిలితే దాంట్లో పెట్టింది, నేను ఏదో ఐటమ్ చేసిందని ఓపెన్ చేసి చూపిస్తున్నా. సో ఇవే అండి మా లంచ్లోకి అయితే. సింపుల్గా ఈ వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఇంకొక రెండు మూడు వ్లాగ్స్ అయితే ఉన్నాయి అమ్మ వాళ్ళతో షూట్ చేసినవి. హోప్ ఈ వ్లాగ్స్ మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. ఈ మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరొక మంచి వ్లాగ్తో అయితే మళ్ళీ వచ్చేస్తాను. అలా ఇలా అనేసరికి రైస్ కూడా రెడీ అయిపోయింది. నేనైతే ఇంకా మంచిగా ఆకలి మీద ఉన్న, ఈ మధ్య నెయ్యి దొరకట్లేదండి మన ఇంట్లో, నెయ్యి పాలు వెన్న రావట్లేదు అనమాట, దానివల్ల నెయ్యి దొరకట్లేదు. ఉంటే వేడివేడిగా కొంచెం వేసుకుని తింటే సూపర్ ఉండేది. సో ఇదండి. Thank you friends, thank you so much. మరొక మంచి వ్లాగ్తో అయితే మళ్ళీ వచ్చేస్తాను. అంతవరకు బాయ్, టేక్ కేర్.